హలో అండి, ఇదిగో రండి. మా పప్పీలు ఒకటే అడుగుతున్నారు కదా, నడుస్తున్నాయి బాగా, భలే నడుస్తున్నాయి. ఈసారి ఫుల్ వీడియో తీసి పెడదామని అయితే ఈసారి ఫుల్ వీడియో అయితే తీస్తున్నా, ఖచ్చితంగా చూడండి. అందరూ అందరూ అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు పప్పీలు ఎట్లా ఉన్నాయి, పప్పీలు ఏం చేస్తున్నాయి. అబ్బా కళ్ళు తెరిచేసి బాగా నడుస్తున్నాయి పప్పీలు. ఇగో ఇటు చెవులు మటుకు ఇట్లా ఉంటాయి. స్ట్రీట్ డాగ్స్ కాదేమో అనుకుంటా నేను ఒక్కోసారి. పొద్దున ఎండకైతే బయట పెట్టేసిన. ఇది అయితే బాగా, ఇది మటుకు బాగుంటుంది దొడ్డుగా. అసలు నడవలేదు ఇదైతే, అస్సలు నడవలేదు, అస్సలు నడవనే లేదు ఇదైతే. ఏడుంటే ఆడే పడిపోద్ది. ఇదిగో ఇదైతే ఇటేటో పోతుంది, అటుపో అటుపోయి అటు తిరగాలి రౌండ్గా, ఇటే ఉంది. అలా చూడు ఎంత బాగా కూర్చొని ఉందో. ఇది ఇది ఈ రెండు మగ మగదే కదా నాన్న?
ఆహా, ఆడది.
ఆడది ఇదే, ఇంతలా బాగా దొడ్డుకుంది ఇదే.
ఆ. అదే అది ఎప్పుడు పిలిచినా నా దగ్గరకు వస్తుంది. ఇంకో ఇది మొగై.
ఇదే ఈ రెండు మగయి, ఇటు పెట్టు కింద పెట్టు.
ఉమ్.
ఈ రెండు మగయి, ఈ నాలుగు ఆడే కదా. మళ్ళీ దొడ్డుకుంది ఇదే.
ఈ రెండు మొగై. ఈ ఈ రెండేమో మొగై.
ఇటెక్కడికే ఎండకు పెడితే జరసేపు ఎండకు తిరగాల్సింది పోయి లోపలికి ఎక్కడికి
ఒకటి రెండు మూడు నాలుగు ఆడై.
తల్లి.
ఈ నాలుగేమో ఆడయి, ఈ రెండేమో మొగై.
అవును మళ్ళీ దొడ్డుకుంది ఆడదైనా అసలు ఆడే అంతలా ఉండవు,
ఇదే లాస్ట్ మా. ఇది లాస్ట్ పుట్టింది ఇదే.
చిన్నగా వల్ల తప్పు. ఇదైతే అసలు కాదు, కదలదు ఇదైతే. మిగతా నడుస్తున్నాయి కానీ ఇదైతే అసలు నడవ. ఇదైతే ఇది ఇది కూడా నడవలేదు, ఇది ఇది కూడా నడవలేదు.
అది నడుస్తుంది నడుస్తుంది.
నడుస్తుందా?
అది ఒక్కటే నడవంది, ఆ తెల్లది ఒక్కటే మొగది, అన్నీ నడుస్తాయి.
ఇది నడవలేదు కదా, అస్సలు నడవలేదు.
అదొక్కటే అదొక్కటే అస్సలు.
ఏడుంటే ఆడే ఉంటుంది ఏంది? అదిగో అసలు కదలటం లేదు.
అది లడ్డుగు లడ్డుగా ఉంది కదా.
మీకేం పని లేదా, మీకు కుక్కలతోట పని అని కామెంట్లు పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే పెట్టద్దు. చిన్నపిల్లలు అప్పుడే చూసుకుంటారు ఎవరైనా, పెద్ద అయినాక ఎవరు పట్టించుకుంటారు, ఎటు పడితే అటు పోతానే ఉంటాయి అవి. సోది కామెంట్లు మటుకు పెట్టద్దు. రెండు చెప్ ముందే చెప్తున్నాను మీకు, సోది కామెంట్లు పెట్టగాకండి. పప్పీ లవర్స్ మస్తు మంది ఉన్నారు, వాళ్ళే చూస్తారు. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, అందుకే ఫుల్ వీడియో పెడుతున్నా.
గమ్ముగా ఇది ఇది గమ్ము ఇదైతే కదిలాడుతుంది ఒకటే.
పట్టుకుంటే వెనకాలకి వెళ్ళిపోతుంది ఇది.
పప్పు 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 తల్లి, ఇదేం అసలు కదిలాడుతుంది ఏంది ఇది? నేను వేసి వెళ్తాను ఒక్కటేమని ఇటే వస్తున్నావు కదా, మంచిగా పొద్దున ఎండకి తిరుగుతాయని నేను లోప నేను వేస్తే అది నా కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. ఇది చూడు,
అగో మొగ నడుస్తుంది చూడు,
అదే అసలు కదలాడటం లేదు.
అది అసలు కదలదు.
అన్నీ అయితే కళ్ళు బాగా తెరిచినాయి, మంచిగా ముద్దు ముద్దుగున్నాయి కళ్ళు తెరిచేలేక. పప్పు లేచి ఆడుకుంటే ఏమని చూస్తుంటే అసలు ఆడటం లేదండి. ఇక నా మీరు అడిగారని పెడుతున్నా, ఎవరికైనా కావాలంటే రండి మా ఊరికి వచ్చి తీసుకొని పోండి మా పప్పీల్ని. ఎవరికి కావాలో ఎవరికి ఇష్టం. బాగా చెప్పండి రా. ఇక మీరు ఎట్టగా ఆడేది లేదు పెట్టేది లేదు, ఇదేమో మొద్దుది నిద్రపోతూనే ఉంటుంది. బాయ్ చెప్పండి ఇక మీరు. Bye bye.